Hello friends, welcome back to our channel. మీరు ఇంటి దగ్గర ఖాళీగా ఉంటూ ఏదైనా జాబ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. Work From Home Jobs. ఇంటి దగ్గర ఉంటూ పనిచేస్తూ డైలీ కొన్ని లక్షలు సంపాదించండి. కేవలం ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేస్తూ నెలకు కొన్ని లక్షల వరకు సంపాదించవచ్చు. మహిళలే కాకుండా పురుషులు కూడా ఈ ప్యాకింగ్ పని చేయొచ్చు. ముఖ్యంగా ఇలాంటి పనులు మహిళలకు చాలా అవసరం. వారు సొంతంగా చేసుకోవచ్చు లేదా కొంతమంది పని వాళ్లను పెట్టి చేయించవచ్చు. చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఈ వెసులుబాటును వారికి అందిస్తున్నాయి. మెటీరియల్ మొత్తం కూడా కంపెనీ కొంతమంది మీడియేటర్ల ద్వారా డైరెక్ట్గా మీ దగ్గరకు పంపుతాయి. వాటిని మీరు ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపడం మాత్రమే మీరు చేయాల్సిన పని. ఏ కంపెనీలు పనిని మీకు అందిస్తున్నాయి, వాటి గురించి ఇప్పుడు ఓసారి తెలుసుకుందాం. మీరు కంపెనీ పంపించే రా మెటీరియల్స్ని ప్యాక్ చేసి కంపెనీకి పంపిస్తే సరిపోతుంది. ఒక బాక్స్లో 10 రబ్బర్లను ప్యాక్ చేయాలి. ఒక బాక్స్కు 10 రూపాయలు చొప్పున ఇస్తారు. మీరు ఒకే రంగు రబ్బర్లను ఒక కార్టన్ బాక్స్లో ప్యాక్ చేస్తే మీ పని అయిపోయినట్లే. ఇదే విధంగా పెన్సిల్ ప్యాకింగ్ కూడా ఉంటుంది. ఒక బాక్స్లో 10 పెన్సిల్స్ని తీసుకుని దాంతోపాటు ఒక షార్ప్నర్ని ప్యాక్ చేస్తే చాలు. ఈజీగా పనిచేస్తూ మనకు కావలసినంత డబ్బు సంపాదించవచ్చు. దీనికి మీరు ఇంట్లో ఉంటే చాలు, బయటికి ఎక్కడికి వెళ్లాల్సిన పనే లేదు. ఇక మూడవ ప్యాకింగ్ వచ్చేసి బెడ్షీట్ ప్యాకింగ్. ఆల్రెడీ మీకు కంపెనీ నుంచి కావాల్సిన కవర్స్, బెడ్షీట్ మెటీరియల్ కూడా నేరుగా మీ దగ్గరికి వస్తుంది. ఆ బెడ్షీట్స్ అన్నింటినీ కరెక్ట్గా ఫోల్డ్ చేసి ఒక కవర్లో పెట్టి వాటిని కూడా కార్డ్ బాక్స్లో పెట్టడమే మీరు చేయాల్సిన పని. ముందు చెప్పిన ప్యాకింగ్ కంటే కూడా ఈ బెడ్షీట్ ప్యాకింగ్కి ఎక్కువ సంపాదన అనేది మీరు పొందొచ్చు. అది జస్ట్ బెడ్షీట్స్ ఫోల్డ్ చేయడం. మహిళలు ఈజీగా దీన్ని చేయొచ్చు. ఎంత లేదన్నా ఈ బెడ్షీట్ ప్యాకింగ్ చేస్తూ నెలకు 60,000కు పైగా సంపాదించవచ్చు. దీనికి ఆధార్ కార్డు ఉంటే చాలు, దీన్ని ఎవరైనా చేయొచ్చు. దీనికి మీరు 2 రూల్స్ తప్పకుండా పాటించాలి. కింద కామెంట్ బాక్స్ అనేది ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి అక్కడ ఫోన్ నెంబర్ కింద ఒక లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ న్యూ పేజ్ మీద క్లిక్ చేయండి. ఫోన్ నెంబర్ ఎంటర్ చేయగానే జాబ్స్ ఫ్రమ్ హోమ్ అని అక్కడ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి అక్కడ మీ first name, last name, mail ID, ఇంకా ఏజ్, మీ డీటెయిల్స్ అక్కడ ఫిల్ చేసి సబ్మిట్ చేయగా ఫామ్ సబ్మిటెడ్ అని మీకు నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత వచ్చిన యాడ్పై క్లిక్ చేయాలి. ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ ఉండదు. ఇలా చేశాక కొన్ని గంటల్లోనే జాబ్ గురించి మీకు మెసేజ్ వస్తుంది. లేదా అక్కడ డిస్ప్లే అయ్యే వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ డైరెక్ట్గా సెండ్ చేయండి. పార్ట్ టైం లేదా ఫుల్ టైం చేసుకోవచ్చు. 15 సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. 10th pass అయితే చాలు, ఇక ఈ జాబ్ మీకు వచ్చినట్టే. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు, ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్లకు ఈ జాబ్ బాగా ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాం. దయచేసి కామెంట్ బాక్స్లో ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఇది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.